ఆహ్వానిస్తున్నాం. మీ అందరి చదవకురు సహాయ కార్యదర్శి శ్రీ వి బాబా బాషా గారు, వి బాబా బాషా గారిని వేదికపైకి స్వాగతిస్తున్నాను. గారిని వేదికపైకి సాదరంగా ఆ ముఖ్య ఘట్టంలోకి వద్దాం. ఏకైక వ్యక్తి ఆయన, మైనార్టీ ప్రతి కార్యకర్తను ఇంతటి కార్యక్రమానికి అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ యొక్క అధ్యక్ష స్థానాన్ని అధిరోహించగల సత్తా ఉన్నటువంటి మన ఏకైక నాయకులు శ్రీ విఎస్ ముక్తియార్ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాను. మీ అందరి చప్పట్ల మధ్య ఓ సామాన్యుడిగా అట్లాగే వేదికపైకి ఆహ్వానిస్తున్నాను.
इस साल तारीख साज़ हलफ बर्दारी की जा रही है। सबसे पहले मुंतखब सदर आली जनाब वीएस मुख्तार साहब की हलफ बर्दारी की जाएगी। मैं सबसे पहले
मैं सबसे पहले वीएस मुख्तियार
बहैसियत सदर
हैसियत सदर अंजुमन अहले इस्लाम
का हल्फ लेता हूँ।
हल्फ लेता हूँ।
अंजुमन के क़वानीन के क़वानीन के मुताबिक
अंजुमन के क़वानीन के मुताबिक
कौम मिल्लत की खिदमत करता रहूँगा।
कौम मिल्लत की खिदमत करता रहूँगा।
कोई जानिबदारी
कोई जानिबदारी नहीं करूँगा।
नहीं करूँगा। खुदा हाफिज़।
खुदा हाफिज़।
Vice president.
Mic तुम्हारे पास।
हाजिर और नाजिर जानकर
हाजिर और नाजिर जानकर
मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के
मोहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम के
फरमुदात के मुवाफिक इस साल तारीख साज़ हलफ बर्दारी की जा रही है।
फरमुदात के बाद इस साल तारीख साज़ जा रही है।
लिहाजा इस बार अंजुमन के ओहदेदार
लिहाजा इस बार अंजुमन के ओहदेदार
और रुकन की हैसियत से मैं हलफ लेता हूँ।
और रुकन की हैसियत से मैं हलफ लेता हूँ।
और अंजुमन के क़वानीन के मुताबिक
और अंजुमन के क़वानीन के मुताबिक कौम मिल्लत की खिदमत करता रहूँगा।
कौम मिल्लत की खिदमत करता रहूँगा।
అట్లాగే
అన్న, thank you. तो मिलता हूँ यार।
రుచికరమైన భోజనం చేసిపోవాల్సిందిగా
I mean Anjuman Ahle Islam committee
ఉంటుంది. టైం కూడా 12
नीचे को बुला ले।
బాగుంటుంది. అలా దయవుంచి నా ఒకరి తర్వాత.
Okay okay.
Committee ఆహ్వానిస్తుంది. శ్రీయుతులు సిబి సుధీగా ప్రేమపూర్వక.
నేను అభిమానించే వ్యక్తుల్లో ముఖ్యమైన వాడు విఎస్ ముక్తార్ గారు ఈరోజు నూతన అధ్యక్షుగా ప్రమాణ స్వీకారానికి నన్ను ప్రత్యేక ఆహ్వానించినందుకు ఈ అంజుమన్ ఇస్లాం కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముక్తార్ గారికి నాకు దాదాపు 30 సంవత్సరాల నుంచి మా ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది. కలిసి వ్యాపారం చేశాం, కలిసి రాజకీయం చేశాం, కలిసి స్నేహం చేసి ఇప్పటికి కూడా కలిసిమెలిసి ఉన్నాం. నేనంటే ఆయనకి ఎంతో అభిమానం, ఆయన కూడా నాకు అంతే అభిమానం. కాబట్టి ఈరోజు ఈ అంజుమన్ కమిటీ అధ్యక్షులుగా తన ప్రమాణ స్వీకారం చేయడం నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ కమిటీ సభ్యులందరికీ కూడా, కార్యవర్గం సభ్యులకు అందరికీ కూడా, మీరందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈ మైనార్టీ ఈ కమిటీల వల్ల ఎక్కువ అభివృద్ధి చెంది ప్రార్థనా మందిరాలు కానీ, ఇంకా ఎక్కడన్నా అన్యాక్రాంతమైన స్థలాలు కానీ, ఇంకా ఎక్కడన్నా డెవలప్ చేయాలనేది ఉంటే కూడా మీరందరూ అందరి సహకారం తీసుకొని దీన్ని ఇంకొకరి గుత్తాధిపత్యానికి పోకుండా కాపాడతారని చెప్పేసి మీరందరికీ కూడా అల్లా ఆయుష్ను ఆరోగ్యాన్ని ప్రసాదించి మంచి పెద్ద ఆయన చెప్పినట్టు మంచి మనసుతో దేవుని వర్గ చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యవర్గ సభ్యుల్ని, ప్రెసిడెంట్గా ముక్తార్ గారిని, కమిటీ సభ్యులందరినీ కూడా మళ్ళా మళ్ళా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరూ నన్ను ఆశీర్వదించి ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు, ప్రొద్దుటూరు పట్టణం మైనారిటీ సోదరులకు అందుబాటులో ఉండి వక్ఫ్ ఆస్తులు, అంజుమన్ ఆస్తులు కాపాడేదానికోసం ముందుకు ఉండాలని ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. వారి ఆశీర్వాదం ప్రకారం వాళ్ళ అడుగుజాడల్లో నడుస్తూ ఎక్కడ కూడా అవినీతికి పాల్పడకుండా, ప్రజలకు సేవ చేసే అందుబాటులో ఉండే విధంగా నేను నడుచుకుంటానని చెప్పి మీ అందరి ముందు ప్రమాణం చేస్తున్నాను. 40 సంవత్సరాల నుంచి ప్రొద్దుటూరు ఎమ్మెల్యే వరదారెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన నీతి నియమాలు మనము వేరే ఇతరులకు అన్యాయం చేయకూడదు, మనం తక్కువ ఖర్చుతో జీవించాలి, అక్రమ ఆస్తులను కూడగట్టకూడదు అనే నీతి నియమాలతోనే మేము జీవిస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా అవినీతికి పాల్పడలేదు. ఒక సెంటు స్థలము వేరే వాళ్ళది అన్యాయంగా అక్రమితం చేయలేదు. అదే బాటలో జీవించి ఉన్నంతకాలం చనిపోయినంత వరకు అదే బాటలో ఉంటాము, అదే విధంగా ఉంటామని చెప్పి మరొకసారి మిమ్మల్ని తెలియజేస్తున్నాం. ఇక్కడ నజుల్లా షా ట్రస్ట్ కమిటీ స్థలాన్ని కాపాడేదానికోసం 40 సంవత్సరాలు 35 సంవత్సరాల ముందు ఇతరులు కొనుగోలు చేసి ఇక్కడ బండలు నాటితే ఇదే వరదారెడ్డి గారు వచ్చి ఆ బండలు పీకించి మసీదు కట్టడం జరిగింది. గునాదులు వేసినారు. ఈ మసీదు గునాదులు వేసింది వరదారెడ్డి గారి ఫోటోలు కూడా ఇప్పుడు కూడా ఉన్నాయి. దానివల్లనే ఇంత విలువైన ప్రాపర్టీ ఈరోజు నిలబడింది. అది కాపాడుకునేదానికి ఇక్కడ ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇక్కడంతా శుభ్రం చేసి కాంపౌండ్ కట్టుకునేదానికి ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తే డబ్బులు లేవు లేవు అని చెప్తే సీఎం సురేష్ నాయుడు గారు 10 లక్షల రూపాయలు నేను విరాళం ఇస్తాను, కాంపౌండ్ కట్టుకోండి, ఈ కాంపౌండ్ ఆస్తిని కాపాడుకోండి అని చెప్పి 10 లక్షలు విరాళం ఇచ్చి ఇక్కడ మట్టి 5 లక్షల రూపాయలు మట్టి ఆయన సొంతంగా డబ్బు ఇచ్చింది కాక 10 లక్షలు ఇచ్చింది కాక ఈ మట్టి కూడా ఆయనే తోలిచ్చినాడు. ఇదే విధంగా అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీకి వచ్చే ఆదాయం కూడా మసీదులకు సంబంధించిన అన్నిటికీ ఖర్చు చేస్తూ ఉన్నాం. ఆ ఖర్చు చేసిన వాటిల్లో ఎవరికైనా ఏదైనా డౌట్స్ వచ్చి అడగవచ్చు, అకౌంట్స్ చూసుకోవచ్చు, అకౌంట్స్ చూపించడానికి రెడీగా ఉన్నాం. విమాములు మసీదు ఇమాములకు ప్రతి నెల 3,500 రూపాయలు మనము అంజుమన్ అహ్లే ఇస్లాం ద్వారా ఇస్తూ ఉన్నాం. దానికి 2,50,000 నెలకు ఆదాయం వస్తే 2,50,000 ఖర్చు చేస్తూ ఉన్నాం. అంజుమన్ అహ్లే ఇస్లాం అనేది ఏదో ఒక దర్గాకో ఒక మసీదుకో ఒక దానికి సంబంధించింది కాదు. 100 సంవత్సరాలకు పైన ఏర్పాటు చేసుకున్న అంజుమన్ అహ్లే ఇస్లాం సంస్థ. ఈ సంస్థ అన్నిటికీ ఉరుసులు అయితేనేమి, గంధాలు అయితేనేమి, మసీదుల అభివృద్ధులు అయితేనేమి, ఈ నమాజులు అయితేనేమి, ఇంకా పండుగలు అయితేనేమి, ర్యాలీలు అయితేనేమి, మన భారతదేశంలో జరిగే ప్రతి విషయంలో ముందుకుండి ర్యాలీల సందర్భంగా ఇంకోటి ఇంకోటి ఏదైనా చేసేదానికోసం అని చెప్పి అంజుమన్ సంస్థ ఏర్పాటు చేసుకున్నారు. ఓన్లీ ఒక దర్గా కనో మసీదు కనో కాదు. కాబట్టి మనం అందరం గమనించాల్సింది ఈ అంజుమన్ ఈరోజు మేమంతా ఉంటాము, రేపు వేరే వాళ్ళు మారుతారు. ఈ అంజుమన్ వ్యవస్థను కాపాడే విధంగా మనం అందరం పనిచేయాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటూ, పెద్దలు వరదారెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో అంజుమన్ ఆస్తులే కాకుండా, ఈ నజురా ట్రస్ట్ ఆస్తే కాకుండా ఇంకా వక్ఫ్ బోర్డు ఆస్తులు కూడా కొన్ని ఉన్నాయి.
అవి కూడా కొంతమంది తక్కువ బాడిగలకు తీసుకొని ఎక్కువ డబ్బు సంపాదించుకునే విధంగా కొంతమంది ఉన్నారని చెప్పి కంప్లైంట్లు చాలా అంజుమన్ వారు అంజుమన్కు ఇస్తూ ఉన్నారు. అవన్నీ ఎమ్మెల్యే గారి నోటీస్కు తీసుకొని పోయి చక్కదిద్దుతాము. ఎక్కడా ఏది అన్యాయం జరగకుండా, మన తన భేదం లేకుండా ఎవరైనా మనం నచ్చ చెప్పుకొని 10 మందికి ఉపయోగపడే పని ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో చేస్తామని చెప్పి నేను మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, మా పిలుపు మేరకు మీరందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.